హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Sandhya Rupesh. Welcome to slow living. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి నా రొటీన్తో పాటు పేరెంటింగ్ టిప్స్ అలాగే ఒక మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీని షేర్ చేయాలనుకుంటున్నాను. కంప్లీట్గా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు డేని హెల్దీ బ్రేక్ఫాస్ట్ మల్టీమిల్లెట్ దోశతో స్టార్ట్ చేశాను. నిన్నటి వీడియోకి మన వ్యూయర్స్ అందరూ చూపించిన రెస్పాన్స్ చాలా ఓవర్వెల్మింగ్గా అనిపించింది. ఒకవేళ చూడని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, క్లియర్గా సింపుల్గా చెప్పేస్తాను. ఆ వీడియో మెయిన్ కంటెంట్ అయితే housewife the most underrated job, దీనికి రిలేటెడ్గా ఉంటుంది. తన హిడెన్ స్ట్రగుల్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. సో ఈ కంటెంట్ని మన వ్యూయర్స్కి అందించాలి అన్న థాట్ వచ్చినప్పుడు ఆ రోజు నుంచి కూడా ఈ వీడియో మీకు అందించే వరకు, మీ ముందు పెట్టే వరకు కూడా నాతో నేను స్ట్రగుల్ అయ్యాను. కాకపోతే నా ఎఫర్ట్స్కి, నా హార్డ్ వర్క్కి మీరందరూ రిసీవ్ చేసుకున్న తర్వాత ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేను. ఇలాంటి మంచి కంటెంట్ని సపోర్ట్ చేస్తున్నందుకు మన వ్యూయర్స్ అందరికీ స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. ఇక వ్లాగ్ విషయానికి వస్తే హ్యాపీగా నా మార్నింగ్ రొటీన్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాల్కనీలో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. మీరు అన్నట్టు ఈ గోమాతను చూస్తూ ఉంటే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అది నాకు ఒక ఫ్రెండ్ లాగా అనిపిస్తుంది అనమాట. రోజు పొద్దున్నే వస్తుంది, ఇలా దాన్ని చూస్తూ ఉంటే అసలు నా హ్యాపీనెస్ అయితే మాటల్లో చెప్పలేను. కనిష్క ఏమో స్కూల్కి వెళ్ళొచ్చింది, నేహాకి హాలిడేస్ కదా, సో తను చదువుకుంటూ ఉందన్నమాట. ఈలోపు ఫ్రెండ్స్ వచ్చారు ఆడుకోవడానికి. నేహాకి కొన్ని మ్యాథ్స్ ఎగ్జాంపుల్స్ ఇచ్చి చేయమన్నాను, సో వాటిని చేస్తూ ఉంది. ఇవి కంప్లీట్ చేసిన తర్వాత నేను వెళ్తానని చెప్తుంది. సో వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ హాలిడేస్ అయితే ఎంత బాగా ఎంజాయ్ చేశారో, ఫుల్ ఆటలు. ఇంకా అసలు చెప్పాలంటే ఇలా ఆడుకోవడం కూడా ఈ జనరేషన్ పిల్లలకు చాలా స్కోప్ తక్కువగా ఉంది. ఈవినింగ్ అలా టెర్రస్ పైకి వెళ్ళి చూస్తే ఈ క్లౌడ్స్ మొత్తం చూస్తున్నారు కదా, అసలు స్కైకి పెయింటింగ్ చేసినట్లుగా అనిపించింది.
ఈవినింగ్ నేహాకి కనిష్కాకి వాళ్ళ నాన్న చిన్న సర్ప్రైజ్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇలాంటి బుక్స్ తీసుకొచ్చారనమాట. ఎంత ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారో వాటిని చూస్తూ ఉంటే. పిల్లలకు అనవసరంగా బొమ్మలు అలాంటివి కొనకుండా చక్కగా రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడైనా వాళ్ళకి బుక్స్ కానీ లేకపోతే డ్రాయింగ్ బుక్స్ అయినా సరే, పెన్సిల్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నవి మనం గిఫ్ట్ చేస్తున్నా సర్ప్రైజ్ చేస్తున్నా సరే వాళ్ళకి తెలియకుండానే ఇంట్రెస్ట్ పెరుగుతుంది స్టడీస్ మీద. అలా ఒక్క చదవడంలోనే కాదు, యాక్టివిటీస్ కానీ వాళ్ళల్లో క్రియేటివిటీ కూడా డెవలప్ అవుతుంది. మన ఛానల్ వ్యూయర్స్లో బోలెడంతమంది మదర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా. సో అందుకే ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను కిడ్స్ రొటీన్ని. ఇంకా మీ పిల్లల్ని ఈ హాలిడేస్లో ఎలాంటి యాక్టివిటీస్తో ఎంగేజ్ చేశారు తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి, ఇది చాలామందికి యూజ్ అవుతుంది. వ్లాగ్స్కి నాకు ఎక్కువగా వచ్చే కమెంట్స్ ఏవైనా ఉన్నాయంటే పిల్లల విషయంలో. సో మీరు ఎలా ఎంగేజ్ చేస్తున్నారు, అసలు అల్లరే చేయరు అని అంటూ ఉంటారు. పిల్లలు అల్లరి చేయకుండా ఉంటారా? And it's evening yoga time. వాళ్ళ నాన్నతో కలిసి ఈ టైంని బాగా ఎంజాయ్ చేస్తుంది. సో ఇద్దరు చూస్తున్నారు కదా, పోటా పోటీగా అసలు వాళ్ళ నాన్నకు ఏ మాత్రం తగ్గట్లేదు. చాలా అంటే చాలా బాగా చేసింది కనిష్క అయితే. మన సబ్స్క్రైబర్ ఒకరు అంటూ ఉన్నారు, ఈ ఇయర్ మా పాపను కూడా స్కూల్లో జాయిన్ చేయబోతున్నాను, చాలా అంటే చాలా నర్వస్గా ఉంది, కొంచెం బాధగా కూడా అనిపిస్తుంది, ఎలా పంపిస్తానో ఏంటో అని. ఇది ఎవ్రీ మదర్కు ఉన్న సిచ్యువేషనే. కనిష్కాని స్కూల్కి పంపించిన తర్వాత నేను కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. సో ఎప్పటికప్పుడు ప్రిన్సిపల్తో మాట్లాడడం చేస్తూ ఉన్నాను కదా, తను అంటూ ఉన్నారనమాట, కనిష్కతో మీకున్న అటాచ్మెంట్ అర్థమవుతుంది, యాజ్ ఏ మదర్గా నేను అర్థం చేసుకోగలను, కాకపోతే తను స్కూల్లో చాలా ఇండిపెండెంట్గా and she so sweet, taking care of other kids too అన్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఓవరాల్గా తను ఒకే మాట అంది, తను ఇండిపెండెంట్ కిడ్, చాలా హ్యాపీగా ఉంటుంది స్కూల్లో అని. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలందరూ ఒకే విధంగా ఉండరు. Every kid mentality is different, way of thinking డిఫరెంట్గా ఉంటుంది. ఒక విషయం అయితే స్ట్రాంగ్గా చెప్పగలను, పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేసే విషయాలు వాళ్ళ లైఫ్పై చాలా ఇంపాక్ట్ని తీసుకొస్తాయని.
Butterfly pose.
ఇది ఒకటి చేసిన తర్వాత
1,
1 2
2, 3, 4,
4 5
5,
6
6,
7
7,
8
8,
9
9,
10
10,
11
11,
12
12,
13 14.
14. Butterfly pose.
కనిపిస్తుంది.
Hey!
చెయ్యి చెయ్యి అట్లా పట్టుకో. స్లో స్లో స్లోగా చెయ్యి. గుడ్. ఇచ్చేయి మరి, ఇచ్చేయి రే, ఇచ్చేద్దురా ఇచ్చేద్దురా. అది చేసి నేను చేస్తాను.
Do it. Yeah, perfect.
ఇక్కడ రా, ఇక్కడ రే.
వీడియో స్టార్టింగ్లో మీకు ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీని చెప్తానని చెప్పాను కదా. నీకు గెలుపు కావాలంటే మొండితనం చాలా ఎక్కువగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక బిజినెస్ కానీ లేకపోతే జాబ్ అయినా సరే ఇంకేదైనా చేస్తూ ఉన్నప్పుడు అందులో నువ్వు చేస్తున్న దానిలో డెవలప్మెంట్ లేదనుకోండి, నిరాశతో చాలామంది మధ్యలోనే వదిలేస్తూ ఉంటారు. మొదలుపెట్టిన పని ఏదైనా సరే అది మధ్యలో వదలకుండా చివరి వరకు నేను సాధించగలను అన్న దృఢ సంకల్పం నీలో ఉండాలి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు Dashrath Manjhi, the mountain man. మీలో కూడా చాలామంది ఈయన గురించి వినే ఉంటారు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈయన బీహార్లో గెహ్లూర్ అనే గ్రామానికి చెందినవారు. సో ఈ ఊరి వారు నీటి కోసం ఎన్ని వందల కిలోమీటర్లు నడవాలో తెలుసా? వాళ్లకు గుక్కెడు నీళ్లు కావాలంటే అమాంతం ఒక పెద్ద కొండనే ఎక్కి దిగాలి. ఆ గ్రామం నుంచి ఆ కొండను ఎక్కడం తెల్లవారుజామున మొదలు పెడితే మళ్ళీ సాయంత్రానికి ఆ కొండ దిగువకు చేరి వాళ్ళు నీళ్లు తీసుకురావడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఒక ఆవిడ ఆ కొండపై నుంచి జారి ప్రాణాలను కోల్పోయింది. ఆవిడ ఎవరో కాదు, దశరథ్ మాంజీ భార్యనే. ఆ ఊరి వారికి ఇలా జరగడం మొదటిసారి ఏమీ కాదు. ఇలా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అయినా సరే ఎవరికి వారు బాధపడుతూ ఉండేవారు తప్ప ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కాకపోతే మాంజీ అలా కాకుండా ఇలా జరగడంతో చాలా అంటే చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో తనేం చేశాడో తెలుసా? ఏకంగా ఆ కొండను తవ్వి రహదారిని సృష్టించాడు. ఒక రోజులోనో లేకపోతే నెల రోజుల్లోనో ఆ కొండను తవ్వి దారిని సృష్టించాడు అనుకుంటున్నారా? అస్సలు కాదు. దీన్ని సృష్టించడానికి తనకు 22 సంవత్సరాలు పట్టింది.
ఇలా చేస్తున్న అతనిని చూసి ఆ ఊరు వాళ్ళంతా కూడా ఇతనికేంటి పిచ్చా, అసలు చేస్తున్న పనేంటి, ఇది జరిగే పనేనా అనుకున్నారు. కాకపోతే ఇది సాధ్యమని 22 సంవత్సరాల తర్వాత వాళ్ళకు అర్థమైంది. అసాధ్యమని తెలిసినా సరే తన మొండితనంతో, ఆత్మవిశ్వాసంతో ఆ ఊరి వారి బాగు కోసం ఇదంతా కూడా సృష్టించి చూపించాడు. The mountain మ్యాన్గా చరిత్రలో నిలిచాడు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే హోప్ని వదులుకోకండి.
అమ్మా,
Yes mamma.
బయట ఫోటో దిగా.
ఓకే.
మళ్ళీ "Don't pluck the trees" అన్నారు.
ఆ!
మళ్ళీ ట్రీస్
ఆ! ఆ! ఆ!
మ్యాంగోలు ఇస్తారు కదా.
ఓకే.
అందుకనే
ఆ!
ఒక
ఆ! మ్యాంగో తిన్న తర్వాత ఏం చేయాలని చెప్పారు? After eating?
Mango తినలేదు మా స్కూల్లో.
ఆ! స్కూల్‌లో తినలేదా? ఓకే. మ్యామ్ ఏం చెప్పింది మరి?
బయట ఏం చేశాను తెలుసా?
ఓకే.
ఫస్ట్
హుహు.
ఒక
హుహు.
కప్పు
హుహు. ఓకే. ఆ!
చెట్టు ఇట్లా దుమ్మి, ఇట్లా దున్ని, ఇట్లా దున్ని.
దున్నారా? ఓకే.
ఇట్లా దుమ్మి, ఇట్లా దుమ్మి, ఇట్లా దుమ్మి, ఇట్లా ఇట్లా దుమ్మి, ఇట్లా దుమ్మి, ఇట్లా దుమ్మి, ఇట్లా దుమ్మి, ఇట్లా దుమ్మి.
ఫార్మింగ్ ఫార్మింగ్ చేసారా మీరు? ఓకే. మట్టిని. ఆ! మట్టిని అలా చేసి ఓకే.
అంటే మళ్ళీ వేరే చిన్న కప్ని తీసుకొని ఒక తుమ్మి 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 తుమ్మి, మళ్ళీ ఆ కప్లో, చిన్న కప్లో మట్టేసేసాలి.
ఆ! హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఓకే. ఓకే.
మళ్ళీ ఒక పెద్ద ఈ కప్లో ఉంటుంది కదా.
హుహు. హ్మ్.
ఓకే, ఏముంటుంది కప్లో?
మళ్ళీ మళ్ళీ కప్లో, మళ్ళీ పెద్ద కప్లో పెట్టేసి అయిపోతుంది.
పెట్టాలా? ఆ! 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 వావ్! ప్లాంట్ గ్రో అవుతుందా? సో నైస్ నాన్న.
మళ్ళీ వాటర్ పోసేసి,
హ్మ్. వాటరింగ్, ఎస్. ఆ!
మళ్ళీ ఇంకా వాటర్ పోసేసి, ఇంకా ఇంకా వాటర్ పోసేసి.
హ్మ్. హ్మ్. ఆ! Every day we need to water it. Right? Right? That you have learned?
మళ్ళీ పెద్దగా అవుతుంది.
Yes, big tree plant will become
Big tree.
big tree, mama. It gives what tree gives us?
Mangoes.
Okay, mangoes and then oxygen.
Oxygen ఇంకా
Breathing తీసుకుంటాం కదా మనము. హ్యాపీగా అండ్ హెల్దీగా బ్రీత్ చేయాలంటే ఏం కావాలి? Oxygen.
Oxygen.
So it comes from yeah
మళ్ళీ మళ్ళీ యాపిల్ ఇస్తుంది.
apple. Yes, sweet sweet fruits ఇస్తుంది. తర్వాత ఆక్సిజన్ ఇస్తుంది బ్రీతింగ్కి.
మళ్ళీ
మ్యాంగోస్ ఇస్తుంది, సపోటాస్, చీకు కదా, బనానా, ఫ్రూట్స్ అన్నీ మనం యమ్మీ యమ్మీగా తినచ్చు అప్పుడు వాటరింగ్ చేస్తే కదా.
చీకి ఇస్తుంది, బనానా ఇస్తుంది.
We need to grow, we need to grow
Big
big trees.
big trees.
Okay నాన్న, good message, good message, good message. Yeah, మనం కూడా పెంచుతున్నాం కదా ప్లాంట్స్ని, నువ్వు కూడా పెంచాలి, ఓకేనా?
మనం కూడా అట్లా చేద్దామా? నేను కూడా అట్లా చేస్తా.
ఓకే.
ఇక్కడ ఒకటి ఉంది కదా మన ఇంట్లో, అది ఇప్పుడు తుమ్మేసి ఇట్లా చేసేసి అంతా బిగ్ ట్రీ తెచ్చుకొని
తీసుకురా వెళ్ళి. స్ప్రే చేసేది కనిపించట్లేదా?
చూస్తున్నారు కదా, ఇందాక స్కూల్లో జరిగిన విషయాలు స్టోరీగా ఎలా చెప్పిందో దాన్ని మొత్తం కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. స్కూల్లో ఎన్విరాన్మెంటల్ డే సెలబ్రేషన్స్లో ఎవ్రీ కిడ్కి ఈ షీట్ని పంపించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, గమనిస్తే ఈ షీట్ మొత్తం కూడా సీడ్స్తో ఫిల్ అయింది. సో ఇందులో ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకు క్లియర్గా ఉన్నాయన్నమాట. సో దీన్ని సింపుల్గా టేర్ చేసి, అంటే చింపేసి ఒక పాట్లో సాయిల్ ఉన్న దాంట్లో మనం వేసేసేయాలి. కొద్దిగా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. మీరు గమనించే ఉంటారు, చూస్తున్నారు కదా బాల్కనీ మొత్తం ఎంత మెస్సీగా అయిందో. అయినా పర్వాలేదు, ఇలాంటివి టఫే క్లీన్ చేయడం అయినా సరే మనం వాళ్ళల్లో గుడ్ థాట్స్ని డెవలప్ చేయాలంటే మనకి ఈ మాత్రం కష్టం ఉంటుంది.
చిన్న పీస్. నేను నా స్కూల్లో ఇచ్చారు, నీకు కాదు.
హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సైలెంట్ వ్యూయర్స్ అందరికీ మరొకసారి చెప్తున్నాను, వీడియో నచ్చిందనుకుంటే కనుక లైక్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కమెంట్స్లో మీ వాల్యుబుల్ ఒపీనియన్స్ని షేర్ చేయడం కూడా మర్చిపోకండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.